బుద్ధిమంతుడు అవతలోడు బాధపడితే చూడలేడు, ఉన్నవన్నీ తీసుకెళ్ళి పెడతాడు, ఇంకేముంటుంది అప్పు తప్ప. దేవునికి స్తోత్రం. అంటే ఆ లాజిక్ను బట్టి కాదు. కొంతమంది బుద్ధిమంతులైన వాళ్ళు ఐశ్వర్యవంతులు కూడా అయి ఉంటారు, కొంతమంది బుద్ధిమంతులు దరిద్రులుగా కూడా ఉన్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది? గెలుపు వస్తే ఎలా వస్తుంది, ఓటమి వస్తే ఎలా వస్తుంది, విఫలత అయితే ఎలా అవుతుంది, సఫలత అయితే ఎలా జరుగుతుంది? ఇదంతా ఎవరి వశంలో ఉందంటే రెండు సంగతులు చెప్పాడు. ఒకటి అదృష్టవశమున, రెండవది కాలవశమున. దేవునికి స్తోత్రం. ఏ వశమున? అదృష్టవశమున, కాలవశమున. అదృష్టమన్నా కాలమన్నా ఏసయ్యే. తెలుసా మీకు? మనందరి అదృష్టం ఎవరు? ఏసయ్య. ఏసయ్య ఎవరికైతే దొరికాడో వాడు అదృష్టవంతుడు. ఏసయ్యను కనుగొనలేనివాడు, ఏసయ్యను దొరకపుచ్చుకోనివాడు, ఏసయ్యను అందుకోలేనివాడు ఎంత ఐశ్వర్యవంతుడైనా నిష్ఠ దరిద్రుడితో సమానము. పక్క ఏసయ్యను అందుకున్నవాడు భౌతికంగా ఒకవేళ దారిద్ర్యతలో ఉన్నా వానికి మించిన ఐశ్వర్యవంతుడు ఇంకొకడు లేడు.